నా దగ్గర ఏంటంటే మెయిన్ ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉంటుంది కాబట్టి, నాకు వచ్చే ఇన్కమ్ వేరు కాబట్టి, అంటే
Got it, sir.
Headache ఎప్పుడు వస్తుంది అని అంటే కనుక ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్నప్పుడే అన్ని హెడేక్స్ స్టార్ట్ అవుతాయి. Thank God నాకు అది ఆల్మోస్ట్ లేదనే చెప్పాలి. డిసిప్లిన్గా ఉంటాను, మోయగలిగేది నెత్తికెత్తుకుంటాను కాబట్టి నాకు ఫైనాన్షియల్ పరంగా ప్రాబ్లం లేదు. అండ్ రెండోది ఏంటంటే there is a favourite quote called as sales cures all. అంటే sales is the medicine for all the other business functions.
Got it.
Sales లేకపోతే మిగిలిన బిజినెస్ ఫంక్షన్స్ అన్నీ అవసరం లేదు, లేకపోతే చతికిలు పడతాయి. సేల్స్ లేదు, సిఆర్ఎం ఎందుకు? సో కాబట్టి సేల్స్ క్యూర్స్ ఆల్ బిజినెస్లో. లక్కీలీ దాన్ని నేను హార్ట్ ఆఫ్ the business అని అంటాను. దానికి జాగ్రత్తగా చూసుకుంటాను అనమాట. సేల్స్ ఎట్లా ఏంటి అనేది. ఇప్పుడు మా సీఓ ఉన్నారు, ఆయన గుంటూరు ఆఫీసు మొత్తం ఆయన చూసుకుంటారు. ఇక్కడ తాడేపల్లి ఆఫీస్లో మెజారిటీ టైం నేను ఇక్కడ కూర్చుంటాను. నేను ఆ సేల్స్ సైడు ఆ కస్టమర్కి ఆ కాన్ఫిడెన్స్ ఎట్లా ఇవ్వాలి, సేల్స్ పడకూడదు మనకి. డజంట్ మ్యాటర్ ఎన్ని హికప్స్ వచ్చినా, గవర్నమెంట్స్ మారినా, ఇంకొకటి ఏదన్నా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానివ్వండి, Holding power ఉంటుంది.
You still have the power to hold it.
రెండోది అవన్నీ కూడాను కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు దీన్ని సక్సెస్ చేయటం అనేది. అది ఆ 3 months నేను స్ట్రాంగ్గా మార్కెట్లోకి పెనట్రేట్ చేయగలిగినాను లాస్ట్ 3 months నుంచి. సో దాంతో ఏమైంది అని అంటే కనుక నా KBP is a brand that everybody is talking about in Guntur and Vijayawada. 3 నెలలు 4 నెలల క్రితం వరకు అసలు కేబీపీ ఎవరికి తెలియదు, అసలు కేబీపీ లేదు మార్కెట్లో. మరి 3 నెలలు 4 నెలల్లోనే ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగాము అని అంటే కనుక ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ కూడాను కొనుక్కొని వెళ్ళటం, మంచి ప్రాసెస్ని క్రియేట్ చేయటం. నా ఆఫీస్కి వచ్చారు అంటే it's not just one customer కొనుక్కొని వెళ్ళిపోయారు, వెళ్ళిపోగానే పని అవ్వదు కదండి. అగ్రిమెంట్స్ ఉంటాయి, తర్వాత రేపు రిజిస్ట్రేషన్స్కి వస్తారు, వాళ్ళకి సీమ్లెస్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. నా అడ్మినిస్ట్రేషన్ టీం ఎట్లా ఉన్నది, కస్టమర్ పావు గంట కంటే మన ఆఫీస్లో ఉండకూడదు. వాళ్ళు ఏదైనా క్వశ్చన్ అడిగితే కనుక అగ్రిమెంట్ల గురించి ఏదైనా క్వశ్చన్ అడిగితే ఇమీడియట్గా క్లారిఫై చేయండి. ఏదైనా మనం ఫ్లెక్సిబిలిటీ ఇవ్వగలిగితే కనుక ఇవ్వండి, లేదు అన్నట్టు చెప్పండి, ఎందుకు మనం ఆ ఫ్లెక్సిబిలిటీ ఇవ్వలేమనేది ఎక్స్ప్లెయిన్ చేయండి. అట్లా I hire the right people and I have the right team and some of them are my friends and NRIs too. So అట్లా ఉండటం మూలంగా ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా మార్కెట్లోకి బాగా వెళ్ళిందనమాట. అండ్ అబవ్ ఆల్ ఇంకోటి ఏంటంటే రేపు డెవలప్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత I already told my teams to create a template. ఒక టెంప్లెట్ క్రియేట్ చేసి మీరు అన్నట్టు చూపించేస్తారు, 6 నెలలు అయిపోతుంది, సంవత్సరంలో అయిపోతుంది ప్రాజెక్ట్ అని అంటారు. కానీ కస్టమర్కి అసలు అప్డేట్స్ ఏం జరుగుతుంది ప్రాజెక్ట్లో వాళ్ళు సైట్ దగ్గరికి వస్తే కానీ తెలియని పరిస్థితి ఉంటుంది.
Exactly, sir.
ఇప్పుడు నేను కొనుక్కున్నాను కొన్ని ప్రాజెక్ట్స్లో, నేను ఇన్వెస్ట్ చేశాను and I feel the same. అది లేకుండా నా కస్టమర్స్ కానివ్వండి, నా ఏజెంట్స్ కానివ్వండి, నేనేం చేస్తున్నాను అని అంటే ఆల్రెడీ I created template. ఆ టెంప్లెట్లో ప్రాజెక్ట్కి సంబంధించిన అన్నీ రాసుకోమని చెప్పి చెప్పాను. ప్రరీ వాల్ ఏంటి, కంపౌండ్ వాల్, లేకపోతే ల్యాండ్స్కేప్ ఏంటి, లేకపోతే రోడ్స్ సిచ్యువేషన్ ఏంటి, లేకపోతే కేబుల్స్ ఎంతవరకు వచ్చింది, వాటర్ ఎంతవరకు వచ్చింది, ఈ పారామీటర్స్ అన్నీ క్రియేట్ చేసేసి ఒక టెంప్లెట్ క్రియేట్ చేసి అనే వీక్లీ బేసిస్ లాస్ట్ వీక్ ఏమైంది వర్క్, ఈ వీక్ ఏం ప్లాన్ చేస్తున్నాం, ఆ టెంప్లెట్లో ఎవ్రీ వీక్ అప్డేట్ చేసి ఎవ్రీ సండే మార్నింగ్ నా కస్టమర్స్కి నా ఏజెంట్స్కి ఆ టెంప్లెట్ పంపించిన అని చెప్పాను.
పిల్లలకి ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ లాగా డెవలప్మెంట్ రిపోర్ట్ వచ్చేస్తుంది అనమాట కస్టమర్స్కి కూడా.
Correct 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 correct.
Wonderful sir. Sir, ఇప్పటి వరకు one side of the coin విన్నాం. అంటే కేవీపీ హోమ్స్కి సంబంధించినటువంటి శ్రీధర్ గారి మాటలేంటి, ఆయన మనస్తత్వం ఏంటి, ఆయన ఎథిక్స్ ఏంటి, ఫాలో ఏమవుతున్నారు తెలుసుకుందాం. ఒకసారి నిజంగా ఇవంతా కస్టమర్స్కి అవి ఫ్రెండ్లీగా అనిపిస్తున్నాయా, వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి, వాళ్ళకు కూడా మీరు అన్నట్లు సీమ్లెస్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తున్నారా? విత్ your permission డైరెక్ట్గా వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాం అనుకుంటున్నాం.
షూర్ అండి, తప్పకుండా. I mean that is ఇప్పుడు నేను ఓనర్ని కాబట్టి నేను అన్నీ నా గురించి గొప్పగా చెప్పుకుంటా, నా కంపెనీ గురించి గొప్పగా చెప్పుకుంటా. నేను ఎప్పుడు సక్సెస్ అవుతాను అని అంటే నా దగ్గర ఉన్న కస్టమరు లేకపోతే నాకు మార్కెట్ చేసే ఏజెంట్ నా గురించి గొప్పగా చెప్పుకున్నప్పుడు that is my success.
హ్యాపీగా చెప్పినప్పుడు
Owner ఎప్పుడు నాది టాప్ కంపెనీ, నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పుకుంటాడు.
అంతే కదా, ఎవరైనా సరే.
బట్ my success is, అందుకనే సక్సెస్ రావాలి అని అంటే రోజు పరిగెత్తాలా, ఫెయిల్యూర్ అవ్వాలని అంటే ఒక నిమిషం చాలు.
ఒక్కసారి got it sir. KBP Homes promoter Sridhar గారి మాటలు విన్నాం కాబట్టి ఇప్పుడు it's time to also know, ఇక్కడ ఆయన్ని నమ్మి లేకపోతే ఆ ప్రాజెక్ట్ని నమ్మి ఇన్వెస్ట్ చేసిన కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. జెన్యున్గా హార్ట్ టు హార్ట్ వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు సూర్యవాణి గారు అండ్ పద్మజ గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
నేను నిజంగా చెప్పాలి నాకు కొన్ని విషయాలు ఇప్పుడు.
బాగున్నామండి. చెప్పండి.
కేబీపీ హోమ్స్లో మీరు ఇన్వెస్ట్ చేయాలి అన్న థాట్ అసలు మీకు ఎలా వచ్చింది, ఎక్కడ విన్నారు? వీళ్ళు మొన్నటిదాకా మార్కెట్లో లేరని నాకు సారే చెప్పారు. 3 నెలలు 6 నెలల నుంచి అసలు వీళ్ళు టాప్ అయిపోయింది. సో అసలు వీళ్ళ గురించి మీరు ఎలా తెలుసుకున్నారు ఫస్ట్ అక్కడ చెప్పండి.
మేము సైట్ తీసుకుందామని ఉద్దేశంతో అన్నీ చూస్తున్నామండి. ఇంటర్నెట్ ద్వారా చూసాము, యూట్యూబ్లో కూడా చూస్తూ ఉంటే కేవీపీ డెవలపర్స్ వాళ్ళు తెలిసింది మాకు. వాళ్ళ గురించి వివరంగా చూసేసరికి మాకు బాగా నచ్చాయి. వీళ్ళు ఇచ్చే ఎమ్యూనిటీసే కాదు, వీళ్ళు మాట్లాడే విధానం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా బాగా అట్రాక్ట్ అయింది. మా బాబుకి వెంటనే తీసేసుకోవాలనిపించింది. వాళ్ళు ఎన్నో క్వశ్చన్స్ వేశారు, కానీ అసలు అవన్నిటికీ ఆన్సర్ చెప్పడం అంత అవసరమా అనిపించింది. అంటే అంత ఇంట్రెస్ట్ అనిపించింది ఆయన మాటల ద్వారా. కానీ వీళ్ళు ఇచ్చే ఇమ్యూనిటీస్ ఎక్కడా ఇవ్వట్లేదండి, మన ఆంధ్రాలోనే లేదేమో అనిపించింది.
అంత ఘనంగా ఎమ్యూనిటీస్ ఏమనిపించాయి పద్మ గారు మీకు?
ఆయనతో మాట్లాడిన తర్వాత మా ఒపీనియన్ కూడా బాగా పెరిగిందండి, తీసుకోండి ఇక్కడే తీసుకోవాలని.
అది.
తొందరగా డెవలప్ అవుతుందని నమ్మకం వచ్చిందండి మాకు. ఆయన విల్లాలు కూడా స్టార్ట్ చేస్తానంటున్నారు, దానివల్ల తొందరగా ఎక్కువ ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. మేము పిల్లలకు మామూలుగా ఇన్వెస్ట్మెంట్గా తీసుకున్నాము, తర్వాత వాళ్ళ ఫ్యూచర్లో ఇక్కడికి వస్తే కనుక వాళ్ళు కూడా కట్టుకునే ఉద్దేశం ఉందని అనుకుంటున్నాము.
నమస్తే సంజయ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నమస్తే. గుడ్ అండి.
ఎక్కడి నుంచి, ఏం చేస్తూ ఉంటారు సంజయ్ గారు?
నేను తాడేపల్లి అండి. ఇక్కడ తాడేపల్లి. నేను సీఏ అండి.
సిఏ. ఓకే, సో చెప్పండి సంజయ్ గారు, కేబీపీ హోమ్స్లో మీకు నచ్చిన పాయింట్స్ ఏంటి?
సో ఫస్ట్ ఇది రెఫరెన్స్ వచ్చేసి నా ఫ్రెండ్ ద్వారా వచ్చానండి నేను. సో స్టార్టింగ్లో అంటే లైక్ అందరిలాగే అనుకున్నాను అనమాట. లైక్ నేను ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేస్తాను యాక్చువల్లీ.
రైట్.
సో ఇది కూడా అట్లా అందరిలాగే అనుకుని ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చాక నేను 2 పాయింట్స్ బేస్ మీద ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే లొకేషన్ అండి. The biggest advantage location. వాళ్ళ పేరు పెట్టినట్టుగానే ట్రై సిటీ అనలాగానే ఆ మూడు సిటీలకు కూడా ఇది మిడిల్లో ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వెరీ ఈజీ అనమాట యాక్సెస్.
Amaravati, Vijayawada, Guntur.
Guntur. So ఆ మూడు సిటీలకు కూడా మిడిల్లో ఉంటుంది అండ్ యాక్సెస్ కూడా వెరీ ఈజీ అనమాట, రోడ్ కనెక్టివిటీ కానీ. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి లీగల్ ఆస్పెక్ట్ కానీ, డెవలప్మెంట్ కానీ, ఆ కమ్యూనిటీ ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. సో ఆ టూ ఆస్పెక్ట్స్ నేను తీసుకున్నాను.
అంటే మీరు చాలా చోట్ల ల్యాండ్లో ఇన్వెస్ట్ చేశానని చెప్పారు కదా, మిగిలిన మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసిన ఫర్మ్స్కి కేవీపీ హోమ్స్కి ఏంటి తేడా?
అవునండి. ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే రెండు పర్పస్లు ఉంటాయండి.
మీరు సీఏ కాబట్టి అన్ని 1 2 1 2 అని పాయింట్ వైజ్ వెళ్తున్నారు sir.
<laughs> డీటెయిల్గా వెళ్ళాలి కదా.
Okay, right sir, right sir,
so purpose ఒకటి వచ్చేసి ఎండ్ యూజ్, అంటే ఎండ్ యూజ్కి యూజ్ చేసుకోవాలని. రెండోది ఏంటంటే అప్రిసియేషన్. ఎప్పుడన్నా అప్రిసియేషన్ వస్తే సేల్ చేయాలనే పర్పస్ అనమాట. ఇక్కడ నాకు ఆ రెండు కూడా సాటిస్ఫై అయ్యాయండి, టాలీ అయిపోయాయి.
టాలీ అయిపోయాయి సార్. జెన్యున్గా మీ జర్నీ, మీ అసోసియేషన్ విత్ కేవీపీ హోమ్స్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా ఇనిషియేట్ అయింది అండ్ ఆ ప్రాసెస్ మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
జస్ట్ యాక్చువల్గా వన్ ఆఫ్ my friend యాక్చువల్గా ఒక సార్ వాళ్ళు వేసిన వెంచర్ దగ్గర ఒక ల్యాండ్ ఉంది చూడమని నన్ను బాగా కంపల్ చేశారమ్మా. Just I went to see that land first యాక్చువల్గా. అక్కడ వచ్చిన తర్వాత కొంచెం నాలుగు అడుగులు వేస్తే కేబీపీ వెంచర్ కనపడింది. ఈ లుక్స్ ప్రామిసింగ్ బాగుంది, అసలు ఎవరు ప్రమోటర్ ఏంటని అడిగాను అక్కడ టీంతో. శ్రీధర్ గారు పలానా చోట ఉంటారని చెప్పారు. నేను ఫస్ట్ యాక్చువల్గా సార్ని కలిశాను. Almost I have 1 hour interaction with him.
ఏం అబ్జర్వ్ చేశారు sir 1 hour interaction?
Was literally convinced యాక్చువల్గా. నేను I was in business, నాకు రియల్ ఎస్టేట్ సంస్థలు చాలా తెలుసు. బట్ యాక్చువల్గా నాతో ఆయనతో మాట్లాడిన తర్వాత what he promised he will deliver అనిపించింది. దాంతో I have taken almost యాక్చువల్గా కేవీపీలో ఎక్కువ ల్యాండ్ తీసుకున్న నేనేనేమో. I have taken sizable amount of land here యాక్చువల్గా ఇన్ కేవీపీ. ఈ ఎమ్యూనిటీస్ కూడా యాక్చువల్గా ఇంకా బయట లేని దానికి వీళ్ళు ఇస్తున్న క్లబ్ హౌస్ అంటే ఈ రియల్ ఎస్టేట్లో యాక్చువల్గా ఈ చెప్పటమే కానమ్మా, they won't deliver first.
అందరూ అదే అంటున్నారు సార్, వీళ్ళు అంత ఘనంగా ఏం ఆఫర్ చేస్తున్నారు?
Second thing యాక్చువల్గా ఈ club house 25,000 square feet club house, amphitheatre యాక్చువల్గా ఆల్ ప్లే కోర్ట్స్ యాక్చువల్గా 40 feet roads, CC roads with ground drainage facilities ఇవన్నీ కూడా ఉండేటప్పటికి, even though I have a own house in Guntur, నేను ఇక్కడ వీళ్ళతో పాటు కట్టుకోవాలని నా ఇంటికి కూడా ఒక సైట్ తీసుకున్నాం ఇక్కడ. ఎందుకంటే I will think యాక్చువల్గా this will be a future city actual. ఈ మూడింటికి గుంటూరుకి కానీ మన న్యూ క్యాపిటల్కి కానీ విజయవాడకి కానీ ఇది సెంటర్లో ఉండటం వల్ల ఇది రేపు ఎటు వెళ్ళాలన్నా ఒక 20 మినిట్స్ టైంలో మనం యాక్చువల్గా అప్రోచ్ అవ్వచ్చు, చేయొచ్చు అనిపించింది things.
అద్భుతం. I think that is a key point one has to focus before investing in any property.
అంతే. Right.
Wonderful sir, very well said sir. Thank you so much sir.
Thank you, thank you.
Thank you. So central government act ఉంది కదా సార్, రేరా యాక్ట్, దీని ప్రకారంగానే మీరు కూడా ఫాలో అవుతున్నారా? అంటే ఒక కస్టమర్కి అమ్మినప్పుడు వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారా? Are you exactly following RERA norms sir?
Yeah, డెఫినెట్గానండి. I mean జనరల్గా ప్రాసెస్ ఏంటి అని అంటే కనుక ల్యాండ్ ఎక్విజిషన్ అయిన తర్వాత then we have to convert that agricultural land into the ఏమంటారు, the square yards. దానికి నాలా అని ఉంటుంది. నాలా ఫీజు పే చేయాలా. ఇప్పుడు తీసేశారు అది, నాలా ఫీజు తీసేశారు, లేదు ఇప్పుడు. I think 2 weeks 3 weeks back నుంచి అది అవసరం లేదని చెప్పి చెప్పారు. సో ఫస్ట్ స్టెప్ అది అవ్వాలన్నమాట, నాలా కన్వర్షన్ అని అంటారు. అంటే wherever you go, wherever you buy the real estate, you have to convert that into, అదే ఇప్పుడు కర్ణాటక లాంటి దాంట్లో అయితేనేమో సిఎల్యూ అంటారు, conversion of land usage, which is nothing but converting the agricultural land into the residential land, అంటే స్క్వేర్ యార్డ్స్లోకి మార్చుకోవటం.
Okay okay right.
సో అది ఫాలో అవుతాము. అది అయిన తర్వాత next step would be to get the LP numbers. First ఇనిషియల్గా మాకు టీఎల్పీ నెంబర్స్ వస్తాయి, temporary layout permits, followed by the FLP, final layout permit. So TLP number రాగానే మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవన్నీ కూడాను మనం స్టార్ట్ చేసుకోవచ్చు. తర్వాత మనకి ఎఫ్ఎల్పి వస్తుంది. ఎఫ్ఎల్పితో పాటు they call it as LDCC, layout development completion certificate.
అచ్చా,
So ఆ లేఅవుట్ డెవలప్మెంట్ కంప్లీషన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత, or NOC in simple terms they call it as NOC, non objection certificate. అది అయిన తర్వాత then we can register కస్టమర్స్కి. అండ్ దానికంటే ముందు ఫాలో అవ్వాల్సిన ఇది ఏంటి అని అంటే కనుక RERA.
RERA.
So not only FLP, not only the NOC, but we're going for RERA also. RERA కూడా తీసుకున్న తర్వాత then only we're registering the plots to the customers. So అది కూడా మేము 100% ఫాలో అవుతున్నాం.
Wonderful sir. So ఇప్పుడు శ్రీధర్ గారి మనసులో ఉన్న మాటలన్నీ విన్నారు, అండ్ అలాగే కస్టమర్స్, ఈ ప్రాజెక్ట్ని నమ్మి కొన్న కస్టమర్స్ మాటలు కూడా విన్నారు. కాబట్టి it is absolutely now your call to decide whether you also should have a property at KVP Homes. Thank you so much sir.
Thanks అండి, thank you, thank you very much.